Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపెద్దుల రేట్లు ఎట్టున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయలేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో ధరలు అయితే చూద్దాం. మరి
రావుల బుందులు నీ సెల్లు నుంచి చేతివే.
ఎంత రేటు ఇవి?
ఇవే లక్ష ఎనభై.
అదిగో ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి?
ఇది నాలుగు వంట ఉంది, అది ఆరు వంట.
ఇది నాలుగు పళ్ళు, ఇది ఆరు పళ్ళు. ఈ ఎర్ర పళ్ళు ఎర్రబట్ట ఉంది, ఇది గోధుమ పుల్ల ఉంది. వన్ లాక్ సిక్స్టీ థౌజండ్ చెప్తున్నారు. దాని ఒక్కదాన్ని అరవై వేలు అడుగుతున్నారు వాళ్ళు. ఆడేటోళ్ళు అయితే అరవై ఐదు వేలు కూడా అడుగుతున్నాడు.
రాదు.
ఎంత వస్తాయి అడిగిరా వీటి రెండింటిని? మరి ఎంత అడిగినారు?
అడిగినారు.
లక్ష డెబ్బై వరకు అడిగినారు.
నువ్వు చెప్పుకోమే లక్ష అరవై అంటున్నావు, లక్ష డెబ్బై అడిగినరా?
లక్ష ఎనభై చెప్పడం.
లక్ష ఎనభై చెప్పడం.
లక్ష ఎనభై చెప్తే లక్ష డెబ్బై వరకు అడిగిపోయినరు. మరి మీరెంత ఉన్నారు ఫైనల్గా?
మా
లక్ష యాభై ఎనిమిది వేలకు అడిగినారు.
లక్ష యాభై ఎనిమిది అడిగినరు. మళ్ళీ ఫైనల్ ఎంత ఉన్నారు?
అరవై అట్లా ఇద్దామని
ఏ ఊరు మనది?
కర్నూలు పక్క
కర్నూలు పక్కల అల్లుగుండు.
కర్నూలు పక్కల.
అల్లుగుండు.
బాగోతా పని? ఏం పేరు నీ పేరు?
మదన గోపాల్.
మదన గోపాల్. నెంబర్ చెప్పు ఒకసారి.
తొంభై మూడు
తొంభై మూడు
ఎనభై ఒకటి యాభై రెండు ముప్పై తొమ్మిది యాభై నాలుగు.
ఎనభై ఒకటి యాభై రెండు ముప్పై తొమ్మిది యాభై నాలుగు. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు.
నేను నీకు లెంక.
purna farms.
యాదన్నా ఛానల్.
ఎన్ని పళ్ళ కోడలు రవి ఇవి? ఫండ్స్ రెండు రెండు పళ్ళ కోడలు అట ఇవి. ఏమున్నాయి రేటు వీటికి? వన్ లాక్ ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష ఇరవై వేలు అడుగుతున్నారు. ఎవరైనా ఒకటి పది వరకు అడుగుతున్నారు. నువ్వెంతున్నావు? ఒకటి పదహైదు అయితే ఇస్తావు. మన ఊరేది? మల్దకల్ మండల్, సద్దలోనిపల్లె, మల్దకల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. వద్దునా పని ఇట్లా?
సేమ్ ఇట్లే పోతాయట. ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది. Nine three nine zero eight five seven two seven three zero five. Funds ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు మీరు. బాబానా ఏమేదులు ఇవి?
పాపాయ చాలా తూర్పు తూర్పేదులు
తూర్పు జాలనా? ఏమున్నాయి రేటు?
లక్ష పదహైదు చెప్పినాయా?
లక్ష పదహైదు వేలు అట. అడుగుతున్నారు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు?
అడుగుతున్నారు తొంభై వేలు. తొంభై
తొంభై. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
లక్ష ఐదుకి అయితే ఇస్తాంటే
ఒకటి ఐదు అయితే ఇస్తావు. గ్యారంటీ పని?
పని గ్యారంటీ.
కానీ గ్యారంటీ.
రా ఊరికి వస్తే నేను చందాపూర్.
ఏ ఊరు మనది? చందాపూర్, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. పేరు పాపానేనా? నెంబర్ చెప్పు మళ్ళా.
నెంబర్ కూడా ఉంది, చెప్పు నెంబరు చెప్తావా?
తొమ్మిది ఐదు ఐదు మూడు ఎనిమిది సున్నా ఏడు ఒకటి ఏడు ఒకటి. ఎవరికన్నా అవసరం అయితే ఈ చందాపూర్ పాపాయని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మళ్ళీ ఫండ్స్ ఇక్కడ కోడేలు పట్టుకొచ్చిన రైతులు ఉన్నారు. మరి ఏ ఊరు నుంచి వచ్చినారో చూద్దాం. మరి ఏ ఊరు మనది బ్రదర్? తప్పెట్ల మరుసు, గట్టు మండల, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎన్ని ఎన్ని పళ్ళు ఉన్నాయి? రెండు ఆరు ఆరు పళ్ళ. ఏం చెప్తున్నావు రేటు వీటికి? రెండు లక్షల ముప్పై వేలు అయితే రేటు చెప్తున్నారు. Two lakh thirty thousand. అడుగుతున్నారు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు?
రెండు లోపల చెప్పడం, రెండు పైన చెప్తున్నాం.
రెండు లోపల చెప్పని మంది అడుగుతున్నారా? మీరు ఎంత చెప్తున్నారు మళ్ళా? రెండు పైన అని మీరు అంటున్నారు. గట్ల నిలబడిపో. గ్యారంటీ పని ఇట్లా? రైతా వ్యాపారం? ఏం పేరు? శేఖర్ ఆట రైతు పేరు. అయితే ఎవరికైనా అవసరం అయితే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫైనల్ ఎంత ఇద్దాం అనుకున్నా మళ్ళా? రెండు లక్షల పదివేలు అయితే ఇస్తావు ఫైనల్గా. ఎన్నేళ్ళ నీతో వాటివి? సంవత్సరం అవుతుంది. నెంబర్ చెప్పు సార్ నీది. తొమ్మిది మూడు తొమ్మిది రెండు తొమ్మిది ఎనిమిది ఒకటి సున్నా రెండు ఒకటి. ఏముంటాయి సైజు ఇవి? యాభై ఎనిమిది సైజు ఉంటాయని చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుంటే ఇలా ఊరికి వచ్చి కూడా పని కట్టుకొని చూసుకొని చూసుకోవాలంటున్నాడు. మరి ఏ ఊరు మనది? అంతంపల్లి, గట్టుమండలా. ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి? ఇది ఆరు పళ్ళట, రైట్ సైడ్ ఏమో నాలుగు పళ్ళ కోడలట. ఏం రేటు ఉన్నాయి?
వన్ లాక్ సిక్స్టీన్ థౌజండ్ లక్ష పదహారు వేలు రేటు చెప్తున్నారు. అడుగుతున్నారా మళ్ళీ ఎవరైనా?
అడుగుతున్నారు ఐదు నాలుగు అంటారు.
ఎంత అడుగుతున్నారు?
లక్ష ఐదు.
ఒక లక్ష ఐదు వేలు, ఒక లక్ష నాలుగు వేల వరకు అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
పది
ఒకటి పది అయితే ఇస్తావు. గ్యారెంటీ పని?
పని గ్యారంటీ.
ఏం పేరు నీ పేరు?
సురేష్.
సురేష్. వ్యాపారం రైతా?
వ్యాపారం.
వ్యాపారం చేస్తుంటావు. నెంబర్ చెప్పు సరే.
Eight zero
Eight zero seven four double zero nine four seven three.
double zero
Funds ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. అంతంపల్లి, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి వచ్చిండ్రు.
నీకు దానికి కొనేదారా మూడు వేలకు కొన్నారట.
ఎంతలాగా వస్తే అరవై ఆరున్నర కొనుగోలు.
ఏ ఆరాంగా కూర్చున్నారు?
లేదు
రేట్లు లేవా?
మంది అడిగేటోళ్ళు లేరు.
అడిగేటోళ్ళు కూడా లేరా? అందుకే ఆరాంగా కూర్చున్నారా?
ఇవాళ రాష్ట్రంలో వచ్చారు మెయిన్.
ఈ ఈ మంచి చూడరు, ఎదలని చూడరు ఇంకా.
రాష్ట్రంలో వచ్చారు నాటు
ఏమున్నాయి? యా ఊరు మనది మరి?
జులకలు.
జులకల్, జులకల్ స్టేజ్, వడ్డేపల్లి మండల, వడ్డేపల్లి మండల్, జులకల్, ఈ జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏమున్నాయి రేటు వీటికి?
ఒకటి అరవై చెప్పినామన్నా.
ఒకటి అరవై. మరి అడుగుతున్నారు ఎవరైనా?
అడుగుతున్నారు ముప్పైకి అడుగుతున్నారు.
ఒకటి ముప్పై అడుగుతున్నారు. మీరు ఎంతలో ఉన్నారు మరి?
నలభై ఐదు అట్లా వస్తే పెడదాం.
ఒకటి నలభై ఐదు వస్తే ఇడిచి పెడతారు, లేకుంటే లేదు. గ్యారంటీ పని? ఏం పేరు?
నారాయణ.
నారాయణ అంట. రైతా వ్యాపారం?
అయితే
రైతే. నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది ఏడు సున్నా ఐదు ఆరు ఏడు రెండు ఆరులు సున్నా నాలుగు.
తొమ్మిది ఏడు సున్నా ఐదు ఆరు ఏడు రెండు ఆరులు సున్నా నాలుగు. ఫండ్స్ జులకల్, వడ్డేపల్లి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎవరికైనా అవసరం అయితే పనికి ఫుల్ గ్యారెంటీ అట. పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నాను. అవును, ఇది సింగిల్ లేదా? ఇది ఏముంది రేట్ ఇప్పుడు? ఇది ఒక్కదానికే ఎనభై వేలు చెప్తున్నావు.
నేను చెప్పినామన్నా.
అడిగిరేమో ఎవరన్నా దీన్ని ఒక్కదాన్ని?
అడుగుతున్నారు డెబ్బైకి అడుగుతున్నారు.
డెబ్బై వేలు అడుగుతున్నారా? ఎంతలో ఉన్నావు మన నువ్వు?
డెబ్బై ఐదు వస్తే ఇటు పెడదాం.
డెబ్బై ఐదు వస్తే ఇడిచి పెడతావు. ఏ పక్క పోతుంది ఇప్పుడు?
ఎడమ పోతుంది ఎడమ.
ఎడమ సైడ్, లెఫ్ట్ సైడ్ పోతుందంట. మరి ఎవరికన్నా అవసరం అయితే జులకల్ స్టేజ్, ఈ వడ్డేపల్లి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు అంటే నీ పేరు?
నారాయణ నారాయణ.
నారాయణ. మళ్ళీ నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది ఏడు సున్నా ఐదు ఆరు ఏడు రెండు ఆరులు సున్నా నాలుగు.
తొమ్మిది ఏడు సున్నా ఐదు ఆరు ఏడు రెండు ఆరులు సున్నా నాలుగు. ఎవరికన్నా అవసరం అయితే డెబ్బై ఐదు వేలు అయితే ఫైనల్ రేట్ ఇస్తారట. లెఫ్ట్ సైడ్ పోతుందంట. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడు. ఏ మహేష్ ఎట్లా?
చెప్పండి.
ఎట్లా రేటు?
లక్ష ఇరవై చెప్తున్నాడే.
లక్ష ఇరవై అడిగిరు ఎవరైనా మళ్ళా?
లక్ష లోపల చెప్పండి.
లక్ష లోపు చెప్ప అంటున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
లక్ష పదికి ఇస్తాంటాడు.
లక్ష పది అయితే ఇస్తావు. మనది ఏ ఊరు మరి?
కోల్కల్లు.
పోలకల్, సిబెలగల్ మండల్, కర్నూలు జిల్లా. మహేష్ ఏనా పేరు?
సోముడు నా పేరు, మా బామార్ది పేరు మహేష్.
సోముడు. మీ బామారిది పేరు మహేష్. వ్యాపారం చేస్తుంటారు. ఎన్ని జతలు పట్టుకొచ్చినావు? రెండు జతలు ఉన్నాయంట. ఫైనల్ ఇచ్చే రేట్ ఏం రేట్ అటు ఇది?
లక్ష పదికి ఇస్తాడు.
లక్ష పది అయితే ఇస్తారట. వీళ్ళదే ఇంకో జత కూడా ఉంది. అవి ఏని వేసిన కడలు అవి ఆరు ఆరు పళ్ళు.
ఆరు గంటల ఉంది ఇతలది.
అవేముంటాయి?
అవి లక్ష పది చెప్తిని,
లక్ష పది చెప్తే లక్ష ఇస్తావు ఫైనల్గా, లక్షకి అయితే ఇస్తావు.
లక్షకి ఇస్తా అంటుండ. తొంభై కడతారు. తొంభై కడతారు.
అడిగేది తొంభై వేలు అడుగుతున్నారు. ఎవరికైనా అవసరం అయితే వ్యాపారం చేస్తుంటారు. ఈ సోముడు జులక్, ఇది పోలకల్, సిబెలగల్ మండల్, కర్నూలు జిల్లా.
ఎప్పుడు కూడా మన కడ పొలకలు.
నెంబర్ చెప్పు.
మూడు ఎనిమిదిలు అరవై ఎనిమిది ఇరవై ఐదు సున్నా రెండు ఐదు.
మూడు ఎనిమిదిలు అరవై ఎనిమిది ఇరవై ఐదు సున్నా రెండు ఐదులు. ఎవరికైనా అవసరం అయితే వ్యాపారం చేస్తుంటారు. ఎప్పుడో రెండు మూడు జాతలు అయితే ఉంటాయి, మాట్లాడుకోవచ్చు మళ్ళీ.
ఏయ్
ఎన్ని పళ్ళలో ఉన్నవి?
చేసినావా అన్నీ?
అన్నీ వేసినాయి. ఏమున్నాయి రేటు ఇప్పుడు?
లక్ష ముప్పై.
ఒకటి ముప్పై. ఏ ఊరు మనది?
కళ్ళు
పోలకల్, సిబెలగల్ మండల్, కర్నూలు జిల్లా. ఇంకా షేర్ వేసలేరు. కడపలు కూడా వేసినాయంట
చెప్తే కదా అడుగు. పట్టుకున్నామంటే పట్టుకున్నా పోతుంది.
అడుగుతున్నారు.
ఎక్కడున్నారు మామ? అడుగు లెక్క మీద అడుగు. చెప్తే కదా పెద్ద కోడలు అవి చిన్నవా? అడుగు. లచ్చకి ఆడది ఏమన్నాను పోయి ఒక యాడ మనకి రావాలి కదా.
లక్ష పది
అడుగు కోడలు లేవామో ఏమో ఏడ వస్తుంది తినేస్తుందా?
సార్ చూస్తున్నాడు అదే లక్ష పది.
ఎంత? లక్ష పది అడుగుతున్నా. నీ నువ్వెంత మళ్ళా?
పది అడుగుతున్నాడు. నేను ముప్పై ఐదు చెప్పి ముప్పై చెప్పిన
లాస్ట్ ఒకటి ముప్పై ఇస్తావు. వాళ్ళు లక్ష పది, ఇంకా లాస్ట్ ఒకటి ఇరవై ఐదు కూడా ఇస్తావు.
ఇరవై ఐదు అన్నాడు మామ. ముప్పై పైన అంటున్నా.
అదే అదే వ్యాపారం అయితే నడుస్తుంది వీళ్ళ మధ్య.
ఇక్కడ రెడీ
కనిపిస్తున్నాడు కనిపిస్తున్నాడు కనిపిస్తున్నాడు.
ఎక్కడ వస్తామో పదికి ఏమో బేర బుక్కల అన్నమాట.
లేదు బేరం
ఏమో మటంత పంపితే తొంభైకి అవి
యా నెల ఇది? నెల చూడు, ఏ వ్యాపారాలు ఉన్నాయా నీకు సరిగా?
సన్న పంపితేనే
లేదు, ఇది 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 ఇది.
ఎంత లావడ కోడలన్నా చూడట చూడి.
ఓకే ఫ్రెండ్స్, పెబ్బేరు మార్కెట్లో వ్యాపారాలు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.